సుభద్ర,
భ్రాత, మీకేం కాలేదు కదా భ్రాత?
అయినా నాకేమవుతుంది సుభద్ర? జలపాతంలో మునిగిపోయింది నువ్వు కదా. నీ సోదరులిద్దరినీ మర్చిపోయి హస్తినాపురంలో ఇన్నాళ్లుండిపోయావేమిటి? నాకైతే అనుమానం వచ్చింది, ఒకవేళ హస్తినాపురంలో కోడలిగా స్థిరపడ్డావేమోనని.
భ్రాత,
<laughs> నువ్వు నా ప్రియ సోదరివి సుభద్ర. నువ్వు లేకపోతే ద్వారకలో నాకేమీ తోచదు. అవును, నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా?
సంతోషంగా ఎలా ఉంటాను భ్రాత? కాల్యవానుడి భయం పీడిస్తూ ఉంటే. అంతేకాదు భ్రాత, మీ గురించి చాలా దిగులుగా ఉంది.
దిగులు పడ్డం కాదు, నీ తెలివికి పదును పెట్టు సుభద్ర, అందులోనే లాభం ఉంది. అయినా సుభద్ర, నీ రక్షకునిగా స్వయాన అర్జునుడే ఉండగా నువ్వు దిగులు పడవలసిన అవసరం ఏముంది చెప్పు?
కృష్ణ, నీ ప్రాణాలు తీయడానికి వచ్చేశాడు ఈ కాల్యవానుడు.
చూడండి, కాలివానుడు ఇటే వస్తున్నాడు.
కాలుడు అంటే అర్థం మృత్యువే కదా అర్జున. అయినా మృత్యువు మనని వెంటాడని క్షణం ఏదైనా ఉంటుందా? దానిని గురించి ఆలోచించడం దేనికి అర్జున? దానికి బదులుగా మన ఆత్మీయులతో సన్నిహితంగా మాట్లాడుతూ సమయం గడపడం ఉచితం. అన్నట్టు సుభద్ర, మన మేనత్ ఎలా ఉంది? తన ఆరోగ్యం బావుంది కదా? ఆవిణ్ణి కలవాలని ఎంతో ఉబలాటంగా ఉంది నా మనసులో.
మీ అత్తమ్మను కలవాలని అంత ఉబలాటంగా ఉంటే ముందు మీ శస్త్రాలు సంధించండి వాసుదేవా.
అతన్ని నా సుదర్శన చక్రంతోనో నీ బాణాలతోనో సంహరించలేము. అతని సంహారం కేవలం ఓ తపస్వి యోగాగ్ని వల్లనే జరుగుతుంది.
అయితే మనమేం చేయాలి?
పారిపోదాం.
ఆగు కృష్ణ, అలా పారిపోతున్నావేం పిరికి పందలా? ఎదురుగా ఉన్న నీ మృత్యుదేవతతో తలపడు. ఆగురా పిరికివాడా!
పశువుల కాపరి, ఆగో! నీవు మగాడివైతే నా ముందు నిలిచి యుద్ధం చేయి. ప్రాణాలకు భయపడి వెన్ను చూపి పారిపోతున్నావా? రానున్న తరాల వాళ్ళు ఓ పిరికి వాడివని నిన్ను అవహేళన చేస్తారు.
నాకు తెలుసు, రానున్న తరాల వాళ్ళు నన్ను ఓ పిరికివాడిగా కూడా స్మరించుకుంటారు. అందుకు నేను నీకు రుణపడి ఉంటాను. ఇక మాటలు కట్టిపెట్టి వచ్చి తలపడు.
కృష్ణ!
మీ భ్రాత చాలా పెద్ద వీరుడని చెప్పావే, మరి ఇలా పారిపోతున్నారేంటి?
మీరు మా భ్రాత కృష్ణుణ్ణి అర్థం చేసుకోలేరా అర్జున కుమారా? చూస్తారుగా, ఆయనేదో వ్యూహం రచించుంటారు.
వీరులు శూరుల వ్యూహం ఒక్కటే సుభద్ర, శత్రువును ఓడించడం. కానీ నాకిక్కడ కాల్యవానుణ్ణి ఓడించడం కనిపించట్లేదు.
కాల్యవానా!
ఓయ్ ఓయ్ పిరికి పంద, ఆగు! ఎక్కడ దాక్కున్నావు కృష్ణ? నా ముందుకు రా కృష్ణ! ఏ మూల నక్కావు కృష్ణ? నాతో యుద్ధం చెయ్యడం మానుకొని ఇక్కడ నిద్రిస్తున్నావా? లే పిరికి పంద, లే లే లే.
నా ప్రణామాలు స్వీకరించండి ముచికింద మహర్షి. మీ శౌర్యం గురించిన కథలు విని విని మనసారా ఆనందించాను.
ఎవరితడు? ఏ కారణమూ లేకుండా ఇతడు నా యోగాగ్నికి భస్మమయ్యాడు.
ఏ కారణమూ లేకుండా జగత్తులో ఏదైనా జరుగుతుందా మహర్షి? ఒకవేళ మీ యోగాగ్నిలో దహనం కావడమే వీని తలరాతేమో. అలాగే వీనిని భస్మం చేయడానికే ఆ ఈశ్వరుడు మిమ్ము రాజ్యాన్ని త్యజించి తపస్సు చేయమని ప్రేరేపించి ఉంటాడు. ఎవరు చెప్పగలరు? కాని మీ తపస్సుకు భంగం కలిగించినందుకు మమ్ము క్షమించండి. మీరిక నిశ్చింతగా మీ తపస్సును పునఃప్రారంభించండి. సంతోషమేనా అర్జున?
ప్రణామాలు వాసుదేవా.
కాదు, ప్రణామాలు కాదు. నీ స్థానం నా మనసులో ఉంది అర్జున.
నేను చెప్పాను కదా అర్జున కుమార, మా భ్రాత అవశ్యం ఏదో వ్యూహం రచించుంటారని.
ఈ కార్యం ఎలా సాధించగలిగారు వాసుదేవా?
ఏ ప్రకారంగానా అర్జున? సమ్రాట్ మాంధాత పుత్రుడు సమ్రాట్ ముచికుందుని గురించి తెలుసా?
ఆ ఆయనే కదా జీవితాంతం యుద్ధం చేసి సమస్త భూమండలాన్ని జయించారు. ఆ తరువాత రాజ్యాన్ని త్యజించి విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు.
అవును అర్జున, లౌకిక జీవితం శ్రమ అని తెలుసుకునేవాడి శక్తే అద్భుతం. తపస్సు, తపస్సు మాత్రమే విశ్రాంతి. లోకుల్లో అధికులు లౌకిక జీవితంలో శ్రమయే సుఖమని భావించి అలసిపోతుంటారు. కాని విశ్రాంతి విషయం గురించి వారు ఆలోచించరు. ఆ గుహలో ముచికుంద మహర్షి సంవత్సరాల తరబడి తపస్సు చేస్తున్నారు. నూరేళ్ల నుంచి ఆయన తన కన్నులు తెరవలేదు. ఆ తపస్సు ఫలితంగా ఎంత శక్తి చేకూరిందంటే, మొదటిసారి వారు తమ కళ్ళు తెరిచినప్పుడు వారి దృష్టి ఎవరి మీద పడుతుందో వారు భస్మమైపోతారు. కాల్యవానుని మరణం ఆ విధంగానే రాసుంది. నేను కేవలం ఈశ్వర నిర్ణయాన్ని ఆచరణాత్మకం చేశాను, అంతే. అర్జునా, నీవు ద్వారకకు పద. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి. నీ పరాక్రమం గురించి నేను ఎంతో విన్నాను. హస్తినాపురం నుంచి వచ్చిన ప్రవాసులు చెప్పారు, నీ బాణాలతో ఆచ్ఛాదన కల్పించి పడుతున్న బండల నుంచి నిన్ను రక్షించుకున్నావని. అలాగే ద్రుపద మహారాజుని పరాజితుణ్ణి చేశావు కదా నీవు.
అది మీ సహాయంతోనే చేశాను వాసుదేవా. మీరు బహుమతిగా రాళ్లను పంపించారు కదా, వాటి మీద గల నేత్రాల చిహ్నాలు చూసే నేను తెలుసుకోగలిగాను వాస్తవమైన ద్రుపదుడు ఎవరన్నది. అతని కళ్ళు స్థిరంగా ఉన్నాయి.
అద్భుతం అర్జున, నీవు ఆ రాళ్ల నుంచి ఇంతటి గూఢార్థాన్ని తెలుసుకున్నావా?
అంటే మీరు ఆ ఆలోచనతో రాళ్లను పంపలేదా?
లేదే, ఆ రాళ్లు మీ ఐదుగురు అన్నదమ్ములకు ప్రతీకలు అనిపించి వాటిని మీకు పంపాను.
అర్జునకుమార, మీరు మా భ్రాత మాటలని విశ్వసించకండి. ఎందుకంటే వారి కార్యాలకు వారి మాటలకు ఎప్పుడూ ఒకటే అర్థం ఉండదు.
సుభద్ర, మనిషి ఎప్పుడూ తన బుద్ధిని బట్టి, పరిస్థితులను బట్టి అర్థాలను తెలుసుకుంటాడు.